నేను ఆడ అడిగినప్పుడు అయినా చెప్పాలి కాపా. ఇదిగో ఆగే ఆగే ఆగు, కాలు చూపి.
వైసీపీ వాళ్ళు నేను మధ్యలో పెద్ద మనిషిగా వెళ్తే 20 మంది కలిసి కొట్టారు నన్ను. పెట్రోల్ పోసుకుంటున్నా.
వెళ్ళాము, కొడుతున్నారు అని అంటే వెళ్ళి ఎవరు కొడుతున్నారు ఏందని చెప్పని వెళ్ళేప్పటికీ వీళ్ళందరూ మగవాళ్ళందరూ ఒకసాటికి వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే నుంచున్నా. ఎందుకు కొట్టాలి ఏందని మీరు కొట్టేది అని చెప్పానంటే, నీకు ఎవరు చెప్పారు కొట్టారు, అసలు ఏంది నువ్వు మాట్లాడేది, నువ్వేంది ఇక్కడ ముందు పోతావా పోవా అన్నారు. నేను పోను, ఏందో చెప్పు నువ్వు అన్న. ఆ అబ్బాయి పేరు తెలియదు కానీ ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఇద్దరు మాత్రం బాగా ర్యాష్ అయ్యారు. నన్ను చేయబట్టుకొని లాక్కెళ్ళి నిన్ను కూడా తంతామే, నిన్ను కూడా తంతాము అని, మేము మాలోళ్ళమి, మీరు కులం ఫీలింగ్గా తెచ్చారు దీన్ని అని అంటే, మేము కులం ఎత్తలా, నీ కులం ఎత్తలా నేను అసలు నువ్వు అధికారంలో ఉండవు, అధికారంలో ఉండి నువ్వు కులం గురించి ఎత్తావు, నువ్వు కులం కావాలంటే అధికారం అనుకుని కులంలోకి వెళ్ళు అని చెప్పని మేము అడిగాం. వీళ్ళందరూ ఏమో ఒక సైడ్ అయిపోయారు, నేను ఒక్కదాన్నే అయిపోయాడు. చేయబట్టుకుని లాగుతున్నాడు లోపలికి కొడతామని. సరే కొట్టురా నువ్వు కొట్టిందాక నేను కదలనా, నేను కూడా మొండికి తిరిగి కూర్చున్నా. ఇంక అంతలోనే ఈ పిల్లలు మగ పిల్లలు అటు సైడ్ వాళ్ళు వచ్చి అక్క అక్క పా నువ్వు ఏం లేదులే ఏం లేదులే అని అక్కడ దాకా లాక్కొచ్చారు. నేను రాను, వాడు నన్ను కొడితేనే నేను వెళ్తా, నన్ను కొడతానన్నాడు, వాడు నన్ను కొట్టాలి అని చెప్పని నేను కూర్చున్నా. ఇంకా చాలాసేపు బలవంతంగా లాక్కొని వెళ్ళారు అటు. వాళ్ళు అడిగింది కూడా కాదు, పైపెచ్చు మేము మాలోళ్ళమి, పోలీసులు కూడా మేము మాలోళ్ళమి అని చెప్పని బెదిరించినట్టు మాట్లాడాడు. ఇంకా వెనక ముందు ఆలోచించకుండా ఆడవాళ్ళని మగవాళ్ళని వరుస పెట్టి కొట్టారు.
దారుణం కొట్టారండి కొట్టడం.
మరి అట్లా కొట్టి అట్లా చేసినా కూడా మళ్ళీ పైపెచ్చు కేసు కాడికి వెళ్తే మీ వడ్డోళ్ళ కేసు చెల్లదన్నారు. మళ్ళీ మేము ఎస్సీఆను డిఐజీ గారు మేము న్యాయం చేస్తామన్నారు. వాళ్ళు ఇంకేం న్యాయం చేస్తారు? అక్కడ ముందు వాళ్ళని తీపియాలని మా పట్టుదల ఆడవాళ్ళని. ఆ ముగ్గురిని అక్కడ అసలుకి ఉద్యోగంలో నుంచి వాళ్ళ కులం కావాలి కదా, అధికారం ఎందుకు? కులంలో పోయి ఉంటే సరిపోయిద్ది, అధికారంలో ఉంటే అందరికీ న్యాయం చేయాలి. మరి కులం కావాలన్నప్పుడు కులంలోనే ఉండాలి. అది మా పట్టుదల.